ఆ లాస్య నందిత కారు ప్రమాదంలో మృతి చెందారు. ఇక దివంగత నేత సాయన్న కూతురు లాస్య ఈరోజు తెల్లవారుజామున ఆ ప్రమాదానికి గురైనటువంటి పరిస్థితి. ఇక కారు ప్రమాదంలో భారాస ఎమ్మెల్యే లాస్య నందిత కన్నుమూత. ఇక ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కన్నుమూశారు. కారు ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. ఈ ఈమె బి బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ సికింద్రాబాద్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కన్నుమూశారు. కారు ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఇక ఎమ్మెల్యే ప్రయాణిస్తున్నటువంటి కారు పటాన్చేరు ఓవర్ వద్ద ప్రమాదానికి గురైంది. ఇక అదుపు తప్పి రియలింగ్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆమె అక్కడికక్కడే మృతి చెందారు. ఆమె పిఏ ఆకాష్ డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డారు. ఇక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక ఇటీవల ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ విషయం తెలిసిందే. అంటే నల్గొండ నల్గొండలో ప్రచారానికి పోయినప్పుడు కూడా ఆ లాస్య కారు ప్రమాదానికి గురైంది. అప్పుడు ఆ ప్రమాదం తప్పినటువంటి లాస్య ఇప్పుడు మొత్తానికి ఆ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య ఇక ప్రయాణిస్తున్నటువంటి పటాన్చేరు ఓవర్ వద్ద ఇక ప్రమాదానికి గురైపోయి ఆ మృతి చెందినటువంటి పరిస్థితి. ఇక ఇటీవల ఎమ్మెల్యే లాస్య నందిత ఆ రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ విషయం తెలిసిందే. నల్గొండ భారాస బహిరంగ సభకు హాజరై తిరిగి వస్తుండగా నార్కట్పల్లి సమీపంలో చర్లపల్లి వద్ద ఆమె ప్రయాణిస్తున్న కారును ఆటో ఢీకొట్టింది. అయితే ఆమె ప్రయాణిస్తున్నటువంటి కారును ఆటో ఢీకొట్టింది. ఇది నల్గొండ ప్రచారానికి నల్గొండ సభకు పోయి వస్తుండగా బహిరంగ సభకు హాజరై తిరిగి వస్తుండగా నార్కట్పల్లి సమీపంలోని చర్లపల్లి దగ్గర చర్లపల్లి దగ్గర చర్లపల్లి దగ్గర ఆమె ప్రయాణిస్తున్న కారును ఆటో ఢీకొట్టడంతో అక్కడ కూడా ప్రమాదం తప్పింది లాస్యాకి. ఇంతలోనే మరో రోడ్డు ప్రమాదంలో ఆమె మొత్తానికి ప్రాణాలు కోల్పోయారు. తనను ప్రాణగండం వెంబడిస్తూనే వచ్చింది ఇప్పటి వరకు. ఇక ఎట్టకేలకు ఆ ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి. ఇక దివంగత నేత సాయన్న కుమార్తె లాస్య ఆ నందిత గతేడాది ఫిబ్రవరి పంతొమ్మిదిన సాయన్న మృతి చెందారు. గత ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున ఆ మృతి చెందినటువంటి సాయన్న కుమార్తె ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె కంటోన్మెంట్ పోటీ చేసి గెలుపొందారు. మొత్తానికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినటువంటి లాస్య ఇక తను ప్రయాణిస్తున్న కారు ఇగో ఈ విధంగా మొత్తం నుజ్జు నుజ్జు ముందటి భాగం మొత్తం పూర్తిగా పగిలిపోయింది. అక్కడికక్కడే స్పాట్లో చనిపోయినటువంటి లాస్య ఇక తన డ్రైవర్ను చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తీసుకెళ్లారు. తనను తను చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. ఇక చికిత్స అనంతరం తను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి అసలు ప్రమాదానికి గురి కావడానికి కారణాలేంటి, అతడు అసలు డ్రైవర్ యొక్క నిర్లక్ష్యమా లేదంటే ప్రొద్దున ప్రొద్దున వాతావరణం యొక్క నిర్లక్ష్యమా అనేది తెలవాల్సి ఉంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే లాస్య పైన ఏమైనా ఇంకా ఏవైనా అతడు తన పైన ఏమైనా శత్రు మూకు దాడిలు ఏమైనా ఉన్నాయా అనుకుంటే ఆ కోణంలో కూడా అలాంటివి ఏమీ లేకుండానే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇగో ఇది ఇట్లా ఉంది. ఇక ఇక మనం చూస్తున్నాం సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కన్నుమూత, కారు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. మొత్తానికి ఇక Secunderabad cantonment M L A Lasya Secunderabad cantonment M L A Lasya car ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న కారు ఆ పటాన్చేరు దగ్గర ఇక ఓవర్ ఓఆర్ ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ వద్ద మొత్తానికి ప్రమాదానికి గురైంది. ఇక అదుపు తప్పి రియలింగ్ను ఢీకొట్టింది. ఆ కారు ఒక స్పీడ్లో వచ్చేసి అదుపు తప్పి రియలింగ్ని ఢీకొట్టినటువంటి పరిస్థితి. ఇక మృతి ఇక ఈ ఘటనలో ఆమె అక్కడికక్కడే మృతి చెందారు. ఆమె పిఏ ఆకాష్ డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డారు. తమ యొక్క పిఏ ఆకాష్ డ్రైవర్ కూడా తీవ్రంగా గాయపడ్డటువంటి పో పరిస్థితి. ఇక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక మొత్తానికి ఇక లాస్య కారు ఈ విధంగా నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి. ఈమెకు నల్గొండ నల్గొండ ప్రయాణం చేసి నల్గొండలో కేసీఆర్ మొన్న బా భారీ బహిరంగ మొన్న సభ నిర్వహించినటువంటి సభ నిర్వహించిన తర్వాత ఆ సభ నిర్వహించుకొని సభ పూర్తి చేసుకొని తిరిగి ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో తన కారును ఆటో ఢీకొట్టడంతో అక్కడ తప్పినటువంటి ప్రమాదం ఇక తమను అప్పటి నుండి లాస్యాని మృత్యు వెంటాడుతూనే వచ్చింది. చివరికి ఇవాళ మృత్యువాత పడ్డటువంటి లాస్య ఇక కుటుంబ సభ్యులు వేదనలు ఇక ఆర్తనాదాలతో ఏడుపులతో ఆ బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ సికింద్రాబాద్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కన్నుమూశారు. కారు ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఇక ఎమ్మెల్యే ప్రయాణిస్తున్నటువంటి కారు పటాన్చేరు ఓవర్ వద్ద ప్రమాదానికి గురైంది. ఇక అదుపు తప్పి రియలింగ్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆమె అక్కడికక్కడే మృతి చెందారు. ఆమె పిఏ ఆకాష్ డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డారు. ఇక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక ఇటీవల ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ విషయం తెలిసిందే. అంటే నల్గొండ నల్గొండలో ప్రచారానికి పోయినప్పుడు కూడా ఆ లాస్య కారు ప్రమాదానికి గురైంది. అప్పుడు ఆ ప్రమాదం తప్పినటువంటి లాస్య ఇప్పుడు మొత్తానికి ఆ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య ఇక ప్రయాణిస్తున్నటువంటి పటాన్చేరు ఓవర్ వద్ద ఇక ప్రమాదానికి గురైపోయి ఆ మృతి చెందినటువంటి పరిస్థితి. ఇక ఇటీవల ఎమ్మెల్యే లాస్య నందిత ఆ రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ విషయం తెలిసిందే. నల్గొండ బారాస బహిరంగ సభకు హాజరై తిరిగి వస్తుండగా నార్కట్పల్లి సమీపంలో చర్లపల్లి వద్ద ఆమె ప్రయాణిస్తున్న కారును ఆటో ఢీకొట్టింది. అయితే ఆమె ప్రయాణిస్తున్నటువంటి కారును ఆటో ఢీకొట్టింది. ఇది నల్గొండ ప్రచారానికి నల్గొండ సభకు పోయి వస్తుండగా బహిరంగ సభకు హాజరై తిరిగి వస్తుండగా నార్కట్పల్లి సమీపంలోని చర్లపల్లి దగ్గర చర్లపల్లి దగ్గర చర్లపల్లి దగ్గర ఆమె ప్రయాణిస్తున్న కారును ఆటో ఢీకొట్టడంతో అక్కడ కూడా ప్రమాదం తప్పింది లాస్యకి. ఇంతలోనే మరో రోడ్డు ప్రమాదంలో ఆమె మొత్తానికి ప్రాణాలు కోల్పోయారు. తనను ప్రాణగండం వెంబడిస్తూనే వచ్చింది ఇప్పటి వరకు. ఇక ఎట్టకేలకు ఆ ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి. ఇక దివంగత నేత సాయన్న కుమార్తె లాస్య ఆ నందిత గతేడాది ఫిబ్రవరి పంతొమ్మిదిన సాయన్న మృతి చెందారు. గత ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున ఆ మృతి చెందినటువంటి సాయన్న కుమార్తె ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె కంటోన్మెంట్ పోటీ చేసి గెలుపొందారు. మొత్తానికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినటువంటి లాస్య ఇక తను ప్రయాణిస్తున్న కారు ఇగో ఈ విధంగా మొత్తం నుజ్జు నుజ్జు, ముందటి భాగం మొత్తం పూర్తిగా పగిలిపోయింది. అక్కడికక్కడే స్పాట్లో చనిపోయినటువంటి లాస్య ఇక తన డ్రైవర్ను చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తీసుకెళ్లారు. తనను తను చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. ఇక చికిత్స అనంతరం తను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి అసలు ప్రమాదానికి గురి కావడానికి కారణాలేంటి, అతడు అసలు డ్రైవర్ యొక్క నిర్లక్ష్యమా లేదంటే ప్రొద్దున ప్రొద్దున వాతావరణం యొక్క నిర్లక్ష్యమా అనేది తెలవాల్సి ఉంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే లాస్య పైన ఏమైనా ఇంకా ఏవైనా అతడు తన పైన ఏమైనా శత్రు మూకు దాడిలు ఏమైనా ఉన్నాయా అనుకుంటే ఆ కోణంలో కూడా అలాంటివి ఏమీ లేకుండానే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇగో ఇది ఇట్లా ఉంది. ఇక ఇక మనం చూస్తున్నాం సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కన్నుమూత కారు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. మొత్తానికి ఇక Secunderabad cantonment M L A Lasya Secunderabad cantonment M L A Lasya car ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న కారు ఆ పటాన్ చేరు దగ్గర ఇక ఓవర్ ఓఆర్ ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ వద్ద మొత్తానికి ప్రమాదానికి గురైంది. ఇక అదుపు తప్పి రియలింగ్ను ఢీకొట్టింది. ఆ కారు ఒక స్పీడ్లో వచ్చేసి అదుపు తప్పి రియలింగ్ని ఢీకొట్టినటువంటి పరిస్థితి. ఇక మృతి ఇక ఈ ఘటనలో ఆమె అక్కడికక్కడే మృతి చెందారు. ఆమె పిఏ ఆకాష్ డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డారు. తమ యొక్క పిఏ ఆకాష్ డ్రైవర్ కూడా తీవ్రంగా గాయపడ్డటువంటి పో పరిస్థితి. ఇక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక మొత్తానికి ఇక లాస్య కారు ఈ విధంగా నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి. ఈమెకు నల్గొండ నల్గొండ ప్రయాణం చేసి నల్గొండలో కేసీఆర్ మొన్న బ భారీ బహిరంగ మొన్న సభ నిర్వహించినటువంటి సభ నిర్వహించిన తర్వాత ఆ సభ నిర్వహించుకొని సభ పూర్తి చేసుకొని తిరిగి ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో తన కారును ఆటో ఢీకొట్టడంతో అక్కడ తప్పినటువంటి ప్రమాదం ఇక తమను అప్పటి నుండి లాస్యాని మృత్యు వెంటాడుతూనే వచ్చింది. చివరికి ఇవాళ మృత్యువాత పడ్డటువంటి లాస్య ఇక కుటుంబ సభ్యులు వేదనలు ఇక ఆర్తనాదాలతో ఏడుపులతో బాధపడుతున్నటువంటి పరిస్థితి.